అందరికీ శరణార్థి. ఇక మీ నర్సన్న రానే వచ్చిండు. ఇవాళ దునియా మీద ఏం జరుగుతుందో బరాబర్ చెప్పుకుందాం. మరి ఆలస్యం ఎందుకున్నా పోదాం 10 వార్తలకు. ఇక కారు ఖాళీ చేసి కడకు జరిగిపోతున్న కేశవరావు, కేశవరావు బిడ్డ కడియం శ్రీహరి, కడియం శ్రీహరి బిడ్డ ఇక వాయగా మరి ఇక కథ మతలం మీద హరీష్ రావు, కేటీ రాములు ఏమనుకొస్తున్నారంటే, ఏ పోతే పోయింది, తాలే పోయింది కదా, గట్టి ధాన్యం ఉంది కదా అన్నట్టుగా మాట్లాడుకొస్తుర్రు. ఏందో ఇందాం పని.
అగ్నిదేవుడు చలికాలంలో చంటివాడు, ఎండాకాలంలో ఎదిగినవాడు అన్నట్టు ఏ ఎండకు ఆ గొడుగు పట్టే మా నాయకుల అసలు రూపం తెలుసుకున్నా. అయినా వలస వచ్చిన వాళ్ళే వలస పోతున్నారు, తాలు పోతుంది, గట్టి మిగులుతుంది అన్నట్టుగా మేము భావిస్తున్నాం అన్నట్టుగా మాట్లాడుకొస్తుండ్రులా హరీష్ రావు.
నిన్న ఇవాళ కొన్ని కార్యక్రమాలు చూస్తున్నాం. కొంతమంది రాజకీయ అవకాశవాదులు, పవర్ బ్రోకర్లు పార్టీని విడిచిపెట్టి పోతా ఉన్నారు. ఇదేమన్నా కొత్తనా మనకు? తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు పట్టున 10 మంది లేకున్నా కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించిండు. రానే రాదు కానే కాదన్న తెలంగాణ తెచ్చిపెట్టిండు మన కేసీఆర్. ఆ రోజు కూడా నమ్మినాడే తెలంగాణ వస్తుందంటే 10 మందితో ప్రయాణం ప్రారంభించిండు, తెలంగాణ తెచ్చిపెట్టిండు మన కేసీఆర్.
కేసీఆర్తో అనేక మంది నడిస్తే ఆనాడు తెలంగాణ తెచ్చిపెట్టుకున్నాం, మళ్ళా గదే పని చేస్తాం, మా తడాక ఏందో చూపిస్తామని అనుకొస్తుండుల్లా హరీష్ రావు. మరి కేటీఆర్ ఏమంటుండో ఇందాం పారి.
ఇదే పట్నం మహేందర్ రెడ్డి, ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళా పార్టీలోకి రానియము అని, కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళా పార్టీలోకి రానియము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది. వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టు, వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టు, వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రానిచ్చే ప్రసక్తే లేదనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అక్కడ తీరితే అల్లుడు తొత్తు కొడుకు అయినట్టు మనల్ని కాదని కారు దిగి పోయినోళ్ళ మళ్ళా మన కాళ్ళు మొక్కినా కానీ గులాబీ పార్టీలో చేర్చుకోవద్దు అని కేటీఆర్ కళ్ళెర్ర చేసి కయ్యానికి కాలు దూతుండుల్లా. చూడాలి మరి ఈ పంచాయతీ ఎట్టెట్టయిద్దో ఏం కథో రేపు రేపు.
చంద్రబాబువి మోసం రాజకీయాలు, చంద్రబాబువి రంగుల రాజకీయాలు, చంద్రబాబు మాటలలో విషం ఉంటుంది. అందుకనే చంద్రబాబును నమ్మితే అబద్ధాన్ని, మోసాన్ని, వెన్నుపోటును నమ్మినట్టే అని అనుకొస్తుండుల్లా జగను. ఇందా పరి ఏమనుకొస్తుండ.
అన్నం అరగడియలో అరుగుతుంది, ఆదరణ శాశ్వతంగా ఉంటుంది అన్నట్టు చంద్రబాబును నమ్మితే కూడా అభివృద్ధి అప్పటి వరకే ఉంటుంది, రాబోయే తరాలు బాధపడవలసి వస్తుంది. కాబట్టి చంద్రబాబును నమ్మడం అంటే అబద్ధాన్ని, మోసాన్ని, వెన్నుపోటును నమ్మడమే అని అనుకొస్తుండుల్లా జగను. ఇందా పారి ఈయన ఆంబాయం ఏందో.
మీరు గతంలో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద మీకు ఉండనే ఉండదు.
కానీ పొరపాటు జరిగితే మళ్ళీ చంద్రముఖి లకలక అంటూ సైకిల్ ఎక్కి మీ ఇంటికి వస్తుంది, చేతిలో టీ గ్లాస్ పట్టుకుంటుంది. మళ్ళీ మరో 5 సంవత్సరాలు మీ ఇంట్లో మీ రక్తం తాగేందుకు వస్తుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. పొరపాటు చేయొద్దు అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. చంద్రబాబుకు ఏ ఒక్కరైనా కూడా ఓటు వేయటము అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? చంద్రబాబుకు పొరపాటున ఏ ఒక్కరైనా ఓటు వేయటము అని అంటే దాని అర్థమేమిటో తెలుసా? మనమే మనకు అందుతా ఉన్న మన పథకాలన్నింటినీ కూడా రద్దు చేసేందుకు మనమే ఓటు వేయటము అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. చంద్రబాబును నమ్మటము అని అంటే అబద్ధాన్ని, మోసాన్ని, వెన్నుపోటును నమ్మినట్టే అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేస్తూ చెప్పండి. ఇదిగో చంద్రబాబు తీయటి మాటలు, రంగురంగుల వాగ్దానాలు, చంద్రబాబు నాయుడు మాటల్లో విషం ఎలా ఉంటుందో ఇదే దత్తుపుత్రుడితో, ఇదే మోడీ గారితో కలిసి ఇదే చంద్రబాబు నాయుడు గారు 2014లో ప్రజలకు ఏం చెప్పాడో, ఎంతటి మోసం చేశాడో వారు చేసిన పాంఫ్లెట్ను మీరే ఒక్కసారి చూడండి.
ఇక జగన్ ముచ్చట ఇట్టముంటే 43 రోజుల్లో మన ప్రభుత్వమే వస్తుంది, ఈ సైకో పోతేనే మనం బాగుపడతాము అని అనుకొస్తుండుల్లా చంద్రబాబు. మరి ఈయన ఏమంటుండో ఇందాం పరి. అటనే ఈయన ఒకటి బాంబు పేల్చిందిగా, టిప్పర్ డ్రైవర్కు టికెట్ ఇస్తే ఈయన కడుపు అంతా తుక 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 ఉడుకుతుందట నుల్లా చంద్రబాబుకు. ఇందాం పరి అది కూడా.
ఇప్పుడు కొత్త నాటకం ఆడుతున్నారు. ఇప్పుడే చెప్పారు నాకు, ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. అవునా? నిజమేనా ఇది? గొప్పడే కదా. నాకు ఇప్పుడు వీళ్ళు చెప్పాలా, నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే, ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే కాళ్ళ దగ్గర పడి ఉంటాడనే ఉద్దేశంతో ఈ ఎమ్మెల్యేలను కూడా మీ ఎడం చేత్తో వేలి ముద్రేసే వాళ్ళని పెట్టుకుంటున్నారు. కానీ శ్రావణ్ శ్రీ చదువుకున్న అమ్మాయి. ఇక్కడే కేశవరెడ్డి గారు ఉన్నారు, ఒక సీనియర్ నాయకుడు. నర్సయ్య నాయుడు నర్సయ్య గారు ఉన్నారు, ఒక సీనియర్ నాయకుడు. రామలింగారెడ్డి గారు ఉన్నారు. ఇంకా తెలుగుదేశం పార్టీ పెద్దలు, నాకు ప్రాణ సమానమైన కార్యకర్తలున్నారు. నేను అడుగుతున్నా, ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఎంపిక చేసిన నేను పేదవాళ్ళ ప్రతినిధి, పెత్తందారి వ్యవస్థలో భార్యకిచ్చి, అది కూడా అగ్రవర్ణాలు భార్య అంటే భర్త రెడ్డి కాబట్టి అప్పుడు భార్యకి ఇచ్చారు. ఇప్పుడేం చేశారు? ఆ అమ్మాయికి చెడ్డ పేరుందని ఆయన టిప్పర్ డ్రైవర్ని పెట్టాడు. గొప్పోడయ్యాను, శభాష్, నిన్ను డెఫినెట్గా అభినందించాలా. నీ తెలివితేటలకు, నీ నాయకుడి మోసానికి ధన్యవాదాలు, శభాష్. మీ మాటలకు మేము మోసపోవడానికి సిద్ధంగా లేము. సింగనమల తిరగబడుతుంది, చరిత్ర తిరగరాస్తుంది.
ఏమప్ప మీ అభిమానానికి కత్తులు మింగినట్లు నాకంటే నాకు, నాకంటే నాకు అని ఓట్లు అంటున్నారు. కానీ మరి రేపు రేపు ఏపీ జనాలు ఎక్కడ తిరగబడతారో ఎక్కడ ఒరుగుతారో ఏమోనులా తెలవాలి ముందు ముందు.
అమ్మమ్మమ్మమ్మమ్మ నీ ఎండ పాడైపోను గారా, ఈ ఎండ తాకిడికి నీ దండం పెడితే కడుపులా సుర్రా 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 కాలి పాడైపోను, ఎక్కడ పానమంతా వశపడక సొడలు సొడలు పోతుంది. మరి ఏం చేయాలి? దుకాణం పోయి ఒక కూల్ డ్రింక్ అన్న తాగితే జర పానం నిమ్మలమవుతుందేమో అని అనుకుంటుంటాం కదా. కానీ ఏం జరుగుతుందంటే కూల్ డ్రింక్స్ కథ ఇక చూడుర్రి.
హరే రే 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 ఓ రామచంద్ర, ఏంది గాచారం పాడుగాను. అరుసులో దొరికిన తాటి పండు వాళ్ళే ఆగమాగము అంగడంగడి ఉందిగా ఈ కూల్ డ్రింక్స్ ముచ్చట. శవ్వ చూస్తుంటే అబ్బో ఒక ఆరం వస్తుందిరా నాయన, కడుపుల పేగులు బయటపడతట్టు. అమ్మో అమ్మో నీ అన్యారం పాడుగాను గారు, అగో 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 చూస్తున్నారులా. నల్లటి కలర్ నీళ్లను గిలాసతోటి బాటిళ్ళల్లా ఎట్లా నింపి పాడు చేస్తుర్రో అన్లిన్ని అన్లిన్ని. అమ్మో ఓ రామ రామ, అడ్డటి ఒడ్ల ఆశకు పోతే తూమటి ఒడ్డు దూడ వేసిపోయినట్టు పుసుక్కున ఎండకాగా ఉందని చల్లటి కూల్ డ్రింక్స్ దాగి నిమ్మల పడదామని పోతిరో ఇంకో కొత్త రోగాన్ని మీరు కొని తెచ్చుకున్నట్టే నువ్వు పాడైపోరు నీ గాచారం మునాష్టంగాను. అమ్మో.
చూసి రాబో జనాలు, అడుగు తప్పితే పిడుగు తప్పుతుంది అన్నట్టు దూప దూప అని దుకాణములకు అడిగేసి కల్తీ కూల్ డ్రింక్స్ తాగితారో చక్కగా కాశీకి తోవ మనంతర మనం సాఫ్ చేసుకున్నట్టే ఉంటుంది. నీ అన్యాయం పాడువాడు.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీవిలా ఎటునే ముద్దుకున్నాయా. ఇక రేపు కూడా గిద్దే జాలకు వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలో చూస్తూనే ఉండాలి Mana Telangana TV. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.